అంతా మోసం అని చెప్పేసి కామెంట్స్ ఎక్కువ చూస్తున్నాను.
అవును సార్. అయితే మన ఆంధ్ర అవ్వచ్చు, హర్యానా అవ్వచ్చు, ఎక్కడంటే అవనివ్వండి, మనం 20, 18, 16 లీటర్ల పాలు లెక్కలు వేసుకుంటే మనం కంపల్సరీ మోసపోయినట్టే. ఎందుకంటే మనం ఆ లెక్కలతో వస్తాం. ఇక్కడ చెప్తారు వీళ్ళు ఏదో అమ్ముకోవడానికి. మన తోలుకెళ్ళినా ఆ పాలు ఇవ్వో, మేము ఆంధ్రలో మోసపోయాం లేకపోతే హర్యానాలో మోసపోయాం అంటారు.
అవును.
అది కాదండి, రైతులు ప్రతి ఒక్కరు కూడా 12 నుంచి 14 లీటర్లు పాలు ఇచ్చినట్లయితే డైరీ సూపర్గా సక్సెస్ అవుతుంది. ఆ లెక్కలు వేసుకుని మనం గేదెలు కొనుక్కోవాలి.
12 నుంచి 14 లీటర్లు.
అంతే, అంతవరకే ఇస్తే గేదెలు కూడా ఏదైనా ఒక 16 లీటర్ల గేదెలు ఇచ్చే ఉంటాయి, అక్కడక్కడ 2-3 ఉంటాయి. మనం 10 గేదెలు కొన్నాం అనుకోండి, అందులో 2 గేదెలు ఉంటాయి 16 లీటర్లు పాలు ఇచ్చాయి.
ఓకే.
అంతేగాని మా అన్ని గేదెలు 16 ఇవ్వవు,
10 కూడా 16 ఇస్తాయని అది మటుకు ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే.
అందుకని ఏంటంటే రేటు కూడా రైతులు మనకు లక్షకి 90,000కి గేదె కొన్నాం అంటే మనకి ఇప్పుడు క్వాలిటీ అయితే లేదన్న. ఎందుకంటే ఇప్పుడున్న దాంట్లో ఇప్పుడున్న మార్కెట్ ప్రకారంగా 80,000కి 90,000కి గేదెలు అయితే లేవు.
ఇప్పుడున్న దాంట్లో అయితే ఓకే.
ఇప్పుడున్న రేట్లు 1,10,000, 1,20,000, 1,30,000 మంచి గేదె కావాలంటే. ఇంకా క్వాలిటీ ఉండాలంటే 1,50,000 వరకు గేదెలు పెట్టాలి.
ఓకే.
అంతేగా మనం 90,000కి 80,000కి గేదెని కొని డైరీ మెయింటైన్ చేద్దామంటే ఆ ఉపయోగం లేదు. ఎందుకంటే మనం ఏదో 4 గేదెలు కొన్నామని అనుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం అయితే రాదు.